హాయ్, మీ పేరు?
హాయ్. నా పేరు సాలీబాయ్.
సాలీబాయ్. ఏ class?
Inter.
Inter first year. So college వెళ్ళలేదా ఈరోజు? ఎందుకని?
వెళ్ళలేము ఈరోజు, అందరు భయపెట్టిండ్రు.
భయపెట్టినారు ఎందుకని?
పోలీసులు ఉన్నారు ఈడాడ.
ముందుగా ఇది కొడంగల్ కాన్స్టిట్యున్సీ వస్తుంది కదా, ఎమ్మెల్యే రేవంత్ రెడ్డేనా?
అవును. అవును.
ఏ ఊరు ఇది?
పులిచెర్లకుంట తాండా.
పులి చెర్ల కుంట తాండా.
కుంట తాండా.
ఓకే, భయం ఎందుకు వేస్తుంది మీకు?
ఇప్పుడు భూమిలో వస్తున్నాయి కదా మేడం, ఏడ పోయి బతకాలి? పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అందరు ఏడ బతకాలి? కన్నా కష్టం చేసినామని చెప్తుండ్రు మేడం. పెద్దవాళ్ళు ముసలోళ్ళు చెప్తున్నారు. అమ్మ ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఏడ పోయి బతకాలని అదే చెప్తుండ్రు. అందుకోసమే పోరాటం చేస్తుండ్రు భూముల కోసం. ధర్నాలు అక్కడ ఇక్కడ పోతుండ్రు మేడం. అదే.
సో మొన్న కూడా కలెక్టర్ పైన రైతులు చాలా మంది దాడి చేయడం జరిగింది.
అవును.
కానీ కలెక్టర్ చెప్పిండు మా మీద ఎలాంటి దాడి చేయలేరు అని చెప్పిన తర్వాత కూడా చాలా మంది పోలీసు వాళ్ళు వచ్చి రైతులను అరెస్ట్ చేసినారు.
అవును. అవును. మేడం, కలెక్టర్ని కొట్టలేరంట. ఇంకా కలెక్టర్ ఎంట ఎవరు ఉంటారంట కదా, వాళ్ళనే కొట్టిండ్రని చెప్పిండ్రు వాళ్ళు. మీటింగ్ పోయినారు, వాళ్ళే చెప్పిండ్రు.
ఓకే.
వాళ్ళు చెప్తే మాకు తెలుసు.
మీ కళ్ళలో వాటర్ ఎందుకు తిరుగుతుంది?
వాటర్ లేదు అంటే నాకు కొంచెం హెడ్ఏక్ ఉంది,
ఓకే ఓకే.
అందుకోసమే.
మీ పేరెంట్స్ ఉన్నారా మళ్ళీ ఆ రోజు గొడవ అయిన రోజు?
మా మదర్ ఉంది మేడం.
మీ మదర్ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇంటికి తాళం ఎందుకు వేసినారు మళ్ళీ?
ఇప్పుడు ఎవరు లేరు మేడం, ఎక్కడన్నా వెళ్ళిపోతే అట్లనే ఉంటదని. అంటే బయటికి పోతాం చేనుకి, ఇక్కడిక్కడికి తాళం వేస్తే వెళ్తాం కదా.
ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఏడున్నారు? మీ అమ్మ నాన్న ఎక్కడున్నారు?
మా అమ్మ ఇక్కడనే ఉంది మేడం.
మళ్ళీ మీ ఇంటికి పోలీసు వాళ్ళు వచ్చినారని చెప్పేసి
అవును మేడం, అందరి ఇంటికి వచ్చిండ్రు పోలీస్ వాళ్ళు.
ఎందుకు వచ్చినారు?
కలెక్టర్ని కొట్టిండ్రని వచ్చిండ్రు మేడం.
ఏ టైంలో వచ్చినారు?
నైట్ 1కి వచ్చిండ్రు మేడం. లైట్లు తీసిండ్రు, తీసి అందరినీ కొట్టిండ్రు మేడం. కొట్టలేరు అయితే మగవాళ్ళు ఎవరు దొరికితే వాళ్ళని తీసుకు వెళ్ళిపోయిండ్రు. ముసలోళ్ళని ఈడ్చిండ్రు మేడం. వేజీ లేని వాళ్ళకు కూడా తీసుకుపోతే ఈడ్చిండ్రంట. అదే.
నైట్ కరెంట్లు బంద్ చేసి తీసుకొని పోయినారా?
అవును మేడం.
ఏ టైంకి అది?
నైట్ 1 టైంకి వచ్చిండ్రు. వస్తే ఇప్పుడు ఇంట్లో ఫోను బ్యాటరీ ఉంటది కదా మేడం, అది ఆన్ చేసిండ్రు.
అవునవును.
చేస్తే అది కూడా గుంజుకుపోయిండ్రు ఒక తాత దగ్గర. ఈ కట్టెలు కూడా ఇప్పుడు రేకుల మీద ఉండే కట్టెలు అవి కూడా తీసుకువెళ్ళిండ్రు.
అబ్బబ్బబ్బా.
అంటే తలుపు తీయకుంటే బల్బ్ ఎక్కువనా మీకు, అది ఎక్కువనా అని చెప్పిండ్రు. తాగి వచ్చిండ్రు మేడం. వాసన అంటే వాసన.
ఎవ్వరు తాగొచ్చినారు?
పోలీస్ వాళ్ళే. వాళ్ళ దగ్గర వాసన వస్తుంది మేడం అంటే చెప్పకూడదు. నేనైతే మరి ఇంట్లోకే పోలేను తెలుసా, బయటనే ఉన్నాం, నిద్ర కూడా పోలేను. నైట్ 1కి వస్తే నిద్ర కూడా పోలేము తెలుసా, బయటనే కూర్చున్నాం.
ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినారమ్మా?
మస్తు వచ్చిండ్రు, 6 కారులంట, రెండు డిస్టము, ఒక బస్ వచ్చింది. లేడీస్ పోలీస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. అంటే కొట్టిండ్రు మేడం మా మదర్ని.
కొట్టినారా?
కొట్టిండ్రు.
మీ మమ్మీ, మీ మదర్ని కొట్టినారా?
అవును మేడం.
ఎందుకు కొట్టినారు మీ మదర్ని?
ఏం చెప్పిందంట మా మదర్, ఆడవాళ్ళు ఇంట్లోనే పనుకున్నారు సార్, ఇట్లా వస్తే ఎట్లా మీరు ఆడవాళ్ళ మీద అని చెప్తే చాలా మాట్లాడుతున్నావు అది ఇది అని చెప్పి ఒక దెబ్బ కొట్టిండ్రు మేడం. వాసింది, ఫుల్ వాసింది, రెడ్ అయిపోయింది తెలుసా, నడవలేకపోతుంది.
అయ్యో అయ్యో.
తిండి కూడా తింటలేరు తెలుసా.
ఇప్పుడు మీ మదర్ని కొట్టింది మగ పోలీసులా లేదంటే మహిళ?
లేడీస్. లేడీస్.
లేడీసే కొట్టింది. మీరు కనీసం అడిగినారా మా మమ్మీని ఎందుకు కొడుతున్నారు, మా అమ్మని ఎందుకు కొడుతున్నారు?
మాట్లాడనిస్తలేరు మేడం. ఒక అన్నకు పట్టుకుపోయిండ్రు, అలా వైఫ్ ఏమో ప్రెగ్నెంట్ ఉంది. ఆమె చాలా ఏడ్చింది మేడం, నిద్రలోనే ఏడ్చింది. ఎంట కూడా పోతే కూడా ఆమె ఏడవని, మాట్లాడకు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, ఇంట్లో పోండి పనుకోపోండి, బయటకు ఎందుకు వచ్చిండ్రు అని చెప్పి మళ్ళీ ఇంట్లోనే పంపించిండ్రు. పంపించిన తర్వాత ఆమె మస్తు ఏడ్చింది మేడం. మస్తు ఏడ్చి కూడా ఇడవలేదు. ఆడ చాలా కొట్టిండ్రంట పోలీస్ వాళ్ళు, కట్టి కొట్టిండ్రంట, అన్ని వాసినంట. ఆడ స్నానం చేయడానికి బకెట్ తీసుకోవడానికి పోతే బకెట్ కూడా అవునంట.
పట్టుకోవడానికి వస్తలేదా?
చాలా మీడియాలో మాట్లాడుతుంది వాళ్ళ వైఫ్.
వైఫా?
అవును, ఏడ్చింది. మొన్న వచ్చిండ్రు, ఆమెకు వీడియో అన్ని తీసుకొని వెళ్ళిపోయిండు. ఎంత చెప్పినా కూడా మా భూములు మాకు కావాలి పెద్దవాళ్ళు అల్లిలు అంటున్నారు మేడం. మస్తు భూములు వస్తున్నాయి, 2-3 ఊర్లో ఎక్కువనే వస్తున్నాయి మాకు.
ఇట్రా నాన్న నువ్వు కూడా.
పోతే కూడా ఏమి వింటలేరు రేవంత్ రెడ్డి సార్. ఇంత చెప్తే కూడా ఇలాగ చర్ల శేఖర్ అంట తెలుసా మీకు, ఆడే పట్టించిండు.
ఎవరు?
కొట్టని పోలీసులు కూడా కొట్టండి అని చెప్తున్నారంట. నిన్ననైతే మస్తు పోలీసులు అంట ఫ్రూట్స్ కాల్చుకొని తిన్నారు, కస్టర్డ్ యాపిల్ అక్కడ సైడ్ గేట్ దగ్గర.
ఓకే.
నిన్నైతే గేట్ దగ్గర
పోలీస్ వాళ్ళు మీరు కనీసం అడగలేదా ఎందుకు వచ్చినారు మా ఇంటికి, ఏం జరిగింది అని చెప్పేసి?
లేదు మేడం, మాట్లాడని నోట్లకి వెళ్ళి గప్పుగుణం ఏమన్నా మాట్లాడితే కొట్టనికి మింకి మింకి వస్తుంది మేడం. లేడీస్ లో కూడా ఇప్పుడు చిన్న పిల్లలు ఆడవాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి వేజి కూడా లేకుంటది కదా మేడం. గప్పుగుండి ఎందుకు మాట్లాడుతావు, మాట్లాడు అవును బెదిరిస్తున్నారు, నోట్లకి వెళ్ళి మాటలు కూడా వెళ్ళనిస్తలేరు తెలుసా.
బెదిరిస్తున్నారు. ఇప్పుడు నువ్వు చెప్పు నాన్న, అసలు ఏం జరిగింది మొన్న మీ విలేజ్ లో ఏం జరిగింది అది ఇది అని చెప్పి.
మేము అక్కడ ఇక్కడ లేకుండా మేడం, మేము చాలా దూరం వెళ్తాము. ఇక్కడ మా అమ్మ నాన్న వాళ్ళేమో అక్కడ హైదరాబాద్ దగ్గర ఉంటారు. మేము ఇక్కడ లేకుండా మేము దూరం వెళ్తాము. మాకు ఇంత తెలియదు. కానీ రాత్రికి వచ్చిందంట ఒక అవ్వకు నెత్తి వలిగిందంట.
ఎందుకు నెత్తి ఎవరు వలగొట్టినారు?
మళ్ళీ నైట్, నైట్ కూడా వస్తారని ఇప్పుడు
నైట్ ఇప్పుడు నైట్ కూడా వస్తారని చెప్పిరట.
ఒక మా అవ్వ, గ్రాండ్ మదర్
మా అవ్వకి ఆమె గిటగా నెత్తి పలిగింది. ఆమె ఏడుంది, రక్తం చాలా పోయిందంట మేడం.
రక్తం అయితే
ఎవరి నెత్తి వల్ల కొట్టినారు ఆమెది? ఆమె నెత్తి ఎట్లా వలిగింది?
కళ్ళు కనిపించక మూతలు పడ్డది.
చెప్పిండ్రు, నైట్ బెదిరించిండ్రు వస్తారు పోలీసు అని.
బెదిరించిండ్రు, వస్తారు వస్తారు అంటే ఇక మొత్తకి గుట్ట గుట్ట
అంటే ఆ టైంలో రాత్రి పూట వచ్చినందుకు భయపడ్డారు పోలీసు వాళ్ళు. యూనిఫామ్ లో వచ్చినారా వాళ్ళు, లేకపోతే నార్మల్ ఇలాంటి డ్రెస్లలో వచ్చినారా?
చాలా భయం. యూనిఫామ్ లోనే వచ్చిండ్రు మేడం ఆ రోజు.
యూనిఫామ్ లోనే వచ్చారు.
యూనిఫామ్ లోనే వచ్చినారు. మీరు అడగలేరా ఎందుకు అంకుల్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు సార్ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు,
అంటే
మాకు అసలు
ఏమైంది అని చెప్పేసి?
మాట్లాడనిస్తలేరు మేడం.
మాట్లాడనిస్తలేరు మేడం వాళ్ళు. అసలు వాళ్ళని గిట్ట చూస్తే మాకు భయమైంది.
భయం అంటే కాలు చేతులు అయితే
అసలు వాళ్ళు మాట్లాడనిస్తలేరు. వాళ్ళని చూసి కూడా మాకు భయమైంది. అయితే మేము గిట్ట ఏం చెప్పలేము.
అంటే మీ ఇంట్లో వాళ్ళని, మీ ఇంట్లో అన్నలను, మీ అన్న వాళ్ళని కావచ్చు, మీ నాన్న వాళ్ళని గురించి అప్పట్లోనే తీసుకొని వెళ్ళిపోయినారా ఇక?
అవును,
అవును అవును మేడం, అప్పుడప్పుడులే తీసుకొని పోయిండ్రు ఇక.
ఏమైనా తిట్టడం అట్లా ఏమైనా చేసినారా మిమ్మల్ని?
మమ్మల్ని ఏం తిట్టలేదు కానీ, అంత తిట్టలేదు కానీ మా అమ్మ వాళ్ళని ఇక తీసుకొని వెళ్ళిర్రు.
మీ అమ్మ వాళ్ళని కూడా తీసుకొని పోయినారా?
అవును మేడం,
ఇట్లా ఎంత మందిని అరెస్ట్ చేసినారు ఈ ఊర్లో?
5-6 మంది మేడం.
5-6 మంది మేడం.
6 మందిని అరెస్ట్ చేసినారు.
మళ్ళీ
ఇప్పుడు వచ్చినారా మళ్ళీ? ఇప్పుడైనా వాళ్ళ ఇంట్లో ఉన్నారా?
లేరు మేడం, ఇంకా ఇడవలేరు,
లేరు మేడం,
ఇంకా రాలేరా?
అక్కడనే ఉన్నారు, అరెస్టులోనే ఉన్నారు మేడం.
రాకనే ఉన్నారు. అరెస్ట్ ఇక్కడ రాలేరు. ఇంకా ఫస్ట్ పరిగి జైల్లో వేసిండంట, ఇప్పుడు హైదరాబాద్ సైడ్ తీసుకువెళ్ళిండ్రు అని చెప్పారు.
లేదు, పరిగిలోనే.
పరిగిలోనే ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది సీఎం రేవంత్ రెడ్డి ఇది ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా మీకు?
ప్రజలు ఓట్లు వేస్తేనే గెలిచిండు కదా మేడం, మళ్ళీ ప్రజలను చూడాలి కదా, చూడకుంటే ఇంకా అది ఇది అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
మాకు చూస్తా ఫస్ట్ చూస్తామంటేనే మేము ఓట్లు వేసినాం.
ప్రజలు ఓట్లు వేస్తేనే గెలిచిండు కదా, మంచిగా సీఎం అయ్యి మంచిగా ప్రజలకు పోరాటం మంచి చేయలేక కేసీఆర్ సార్ ఎట్లా చేసిండ్రు అని అందరు చెప్తున్నారు.
గెలిచిండు
ఈ రేవంత్ రెడ్డి సార్ అయితే ఏం చేస్తలేడు అని అందరు అట్లనే అంటున్నారు. మళ్ళీ కేసీఆర్ సార్ అయితే మంచి చేసిండని మంచిగా అంటున్నారు. ఈ రేవంత్ రాడు
మీ ఎమ్మెల్యేనే కదా.
రేవంత్ రెడ్డి సార్ అని రేవంత్
మా ఎమ్మెల్యే ఇచ్చిన హామీలను ఇవ్వచ్చు కదా మేడం అని చెప్తున్నారు ప్రజలు అందరూ. కానీ రేవంత్ సార్
సో నువ్వే క్లాస్ నాన్న?
9th
9th class. మీ స్కూల్ మంచిగా ఉందా?
బాగుంది మేడం,
మంచిగా ఉంది. ఎడ్యుకేషన్ స్కూల్ అదంతా బాగానే ఉందా?
బాగానే ఉంది మేడం.
మీ ఇంట్లో ఏమన్నా అరెస్ట్ చేసినారా?
అలా తాత గ్రాండ్
మా గ్రాండ్ మదర్ తాతని చేసింది,
అరెస్ట్ చేసినారా?
ఫాదర్
ఇప్పటి వరకు వదలలేరు.
వదలేరు.
ఎందుకు ఆ రోజు ఏమైనా కొట్లాటలు ఉందా?
ఈ రోజు నుంచి 4 రోజులు అయింది మేడం.
ఈ రోజు 4 రోజులు అయింది మేడం,
మొన్న అరెస్ట్ చేసినారంటే ఇప్పటి వరకు వదలలేరు.
వదలలేరు.
ఇంకా.